రామ్‌చరణ్ తన బాబాయ్ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఇక రామ్ చరణ్ను అభిమానులు చుట్టుముట్టిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పిఠాపురంలో రామ్‌చరణ్ విజువల్స్ నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నాయి. నంద్యాలలో అల్లు అర్జున్, పిఠాపురంలో రామ్‌చరణ్ ఉన్న విజువల్స్ ట్విట్టర్లో ఎంతగా ట్రెండ్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రామ్‌చరణ్ వర్సెస్ అల్లు అర్జున్ అభిమానుల మధ్య వాగ్వాదాలు కూడా జరిగాయి. ఫ్యాన్ బేస్ ఎవరికి ఎక్కువ ఉందో అన్న విషయం మీద చర్చలు జరిగాయి. ఇవన్నీ పక్కన పెడితే రామ్ చరణ్ను అభిమానులు చుట్టుముట్టడం, లాగడం, ఒత్తడం, షర్టు పట్టు లాగడం వంటివి చేశారు. ఇలా అభిమానులు ఎంతగా హద్దులు దాటినా వారి మీద కోప్పడడం అనేది జరగలేదు. ఎలాగోలా అక్కడి నుంచి బయటపడ్డారు రామ్‌చరణ్. మెగా పవర్ స్టార్ను అలా అభిమానులు మధ్యలో కష్టపెట్టడం చూసి కొంతమంది ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. పోలీసులు, బౌన్సర్లు కాస్త జాగ్రత్తగా చూసుకోండి అని రిక్వెస్ట్లు పెడుతున్నారు. వారు కూడా కంట్రోల్ చేయలేనంత క్రౌడ్ వచ్చిందని, చుట్టుముట్టేశారని మెగా ఫ్యాన్స్ ఆ వీడియోను షేర్ చేస్తున్నారు. ఈ వీడియోని చూస్తే మాత్రం రామ్ చరణ్ని పాపం అనాల్సిందే. ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా ఒక్కరిపైనా ఆగ్రహం వ్యక్తం చేయలేదు. ఎందుకురా అలా రామ్ చరణ్ను బాధ పెడుతున్నారంటూ నెటిజన్లు సైతం ట్వీట్లు వేస్తున్నారు.